Hello friends, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీ అందరూ కూడా బాగుండాలని కోరుకుంటున్నానండి. ఈరోజైతే నేను ఇంకొక టేస్టీ రెసిపీతో మీ ముందుకు వచ్చేసాను. ఇది mutton curry అండి. mutton curry స్పైసీగా లేకుండా మీడియం స్పైస్తో పిల్లలు కూడా చాలా ఇష్టంగా తినేలాగా మంచి గ్రేవీతో ఎలా చేసుకోవాలో చూపిస్తున్నానండి. ఈ mutton curry కి ముఖ్యంగా మనకి చేసుకోవాల్సింది మసాలా పౌడర్ అయితే ఒకటి ఉంది. ఈ మసాలా పౌడర్ చేసుకొని పక్కన పెట్టేసుకుంటే మనం ఏ కర్రీలోకైనా చక్కగా వేసుకొని ఈజీగా చేసేసుకోవచ్చు. ఏ కర్రీస్ అయినా కూడా అన్ని నాన్ వెజ్ కర్రీస్లోకి, వెజ్ కర్రీస్లోకి ఈ మసాలా పౌడర్ అయితే చాలా యూస్ఫుల్గా ఉంటుందండి. ఒక్కసారి ఈ ప్రాసెస్లో మీరు కూడా చేసుకొని చూడండి. mutton curry అయితే సూపర్ ఉంటుంది. ప్రాసెస్ అయితే చూసేద్దాం. మరి ఫస్ట్ అయితే ఒక ప్యాన్ తీసుకున్నాను నేను. ప్యాన్ తీసుకొని ఎండు కొబ్బరి ముక్కలు వేసుకుంటున్నానండి. ఫస్ట్ ఇవి హార్డ్గా ఉంటాయి కాబట్టి ఎండు కొబ్బరి ముక్కలను వేసుకొని మిక్సీ పట్టేసుకుంటున్నాను ఫస్ట్. తర్వాత ఒక 1 కప్ వరకు ధనియాలు, హాఫ్ కప్ వరకు జీరా, ఒక 15 వరకు దాల్చిన చెక్క, 15 లవంగాలు, ఒక 20 వరకు ఇలాచీ వేసుకుంటున్నాను. ఒక 1 స్పూన్ వరకు మిరియాలు, ఒక 4 వరకు స్టార్ అనాస, తర్వాత ఒక 2 బ్లాక్ ఇలాచీ, తర్వాత తోక మిరియాలు ఒక 1 స్పూన్ వేసుకున్నాను. తర్వాత హాఫ్ జాజికాయ, తర్వాత ఒక 1 స్పూన్ వరకు జాపత్రి, తర్వాత ఒక 3 బిర్యానీ ఆకులు కూడా వేసుకొని ఒకసారి హీట్ చేసుకుంటున్నానండి. ఇవన్నీ కొంచెం ఫ్రై అయితే సరిపోతుందండి. ఫ్రై అయ్యేటప్పుడు మనకి మంచి ఫ్లేవర్ అయితే వస్తుంది. ఆ ఫ్లేవర్ రాగానే మనం మిక్సీ జార్లోకి అయితే తీసేసుకోవాలి. ఎండు కొబ్బరిని ఇలా పొడి చేసుకున్నానండి ఫస్ట్ అయితే. ఎండు కొబ్బరి కొంచెం హార్డ్గా ఉంటుంది కాబట్టి పొడి అవ్వదని ఫస్ట్ అయితే ఎండు కొబ్బరి పొడి చేసేసుకున్నాను నేను. తర్వాత ఆ spices అన్నీ కూడా మిక్సీ జార్లోకి యాడ్ చేసుకొని హాఫ్ కప్ వరకు ఇలా గసగసాలు అయితే యాడ్ చేసుకొని కొంచెం సేపు ఫ్రై చేసుకుంటున్నాను. గసగసాలు ఊరికే ఫ్రై అయిపోతాయండి, అందుకనే దగ్గరుండి ఫ్రై చేసుకోండి. తర్వాత జీడిపప్పు, తర్వాత వాటర్ మెలన్ సీడ్స్ కూడా వేసుకొని ఫ్రై చేసుకుంటున్నాను. ఇప్పుడు వీటన్నిటిని కూడా మిక్సీ జార్లోకి వేసుకొని బాగా పేస్ట్ అయితే చేసేసుకుందాం. ఇలా నేనైతే పౌడర్లా చేసుకున్నానండి. ఇది మనకి స్టోర్ చేసుకోవచ్చు, ఒక నెల 2 నెలల వరకు అయితే స్టోర్ అయ్యి ఉంటుంది మనకి ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే. ఇప్పుడు కర్రీ కోసం అయితే ఒక కుక్కర్ తీసుకొని ఒక 3 స్పూన్స్ వరకు ఆయిల్ అయితే వేసుకుంటున్నానండి. ఆయిల్ ఎక్కువగానే పడుతుంది మనకి నాన్ వెజ్ కర్రీ కాబట్టి. ఇప్పుడు ఆనియన్ ముక్కలు ఇంకా మిర్చి కూడా యాడ్ చేసుకొని ఫ్రై చేసేసుకుంటున్నాను. కొంచెం సాల్ట్ వేసుకుంటే ఆనియన్ ముక్కలు చాలా తొందరగా మగ్గిపోతాయి.
ఆనియన్ ముక్కలు మెత్తబడిపోయిన తర్వాత జింజర్ గార్లిక్ పేస్ట్ అయితే వేసుకుంటున్నానండి నేను. జింజర్ గార్లిక్ పేస్ట్ కొంచెం పచ్చివాసన పోయే వరకు వేయించుకోవాలండి. ఎంత బాగా వేయించుకుంటే ఆయిల్లో అంత టేస్టీగా ఉంటుంది కర్రీ అయితే. ఇప్పుడు ఒక హాఫ్ కిలో వరకు mutton అయితే తీసుకున్నాను. ఈ మటన్ని కొంచెం ఉప్పును నిమ్మరసం వేసి అయితే క్లీన్ చేసి పెట్టుకున్నాను. అలా అయితే మనకి నీసు వాసన రాకుండా ఉంటుందండి. ఫస్ట్ అయితే క్లీన్ చేసి పెట్టుకోవాలి ఉప్పును నిమ్మరసం వేసుకొని. ఇప్పుడు కర్రీలో వేసేసుకున్న తర్వాత కుక్కర్లో వేసిన తర్వాత ఇలా కొంచెం సాల్టును పసుపు కూడా యాడ్ చేసుకుంటున్నాను నేను ముక్కలకి. ఇలా సాల్టును పసుపు వేసిన తర్వాత ఒకసారి మొత్తం అయితే కలుపుకుందాం. ఇలా మొత్తం కలుపుకొని కొంచెంసేపు లిడ్ క్లోజ్ చేసి పెట్టుకుంటే ముక్కలకి ఉప్పు అది మంచిగా పడుతుంది మనకి. చూసారు కదా, మటన్లో నుండి వాటర్ కూడా బయటకి రిలీజ్ అయింది కదా. ఇప్పుడు ఒకసారి మొత్తం కూడా కర్రీని అయితే ఇలా కలుపుకుందాం. కలుపుకొని సరిపడా కారం అయితే వేసుకుందామండి. కొంచెం కారం ఎక్కువగానే పడుతుంది నాన్ వెజ్ కర్రీ కాబట్టి ఒక 3 స్పూన్స్ వరకు కారం అయితే వేసుకుంటున్నాను నేను. వేసుకొని మొత్తం అయితే ఇలా కలుపుకుంటున్నాను ముక్కలకు పట్టే వరకు. తర్వాత ఇలా వాటర్ అయితే పోసుకుంటున్నానండి. వాటరు చల్లటి వాటర్ కాకుండా కొంచెం హాట్ వాటరు పోసుకోండి. నేను హాట్ వాటర్ అయితే ముందే మరిగించుకొని పక్కన పెట్టుకున్నాను. ఆ హాట్ వాటర్ వేసుకుంటున్నాను. హాట్ వాటర్ వేసుకొని ఒక 5 విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకుంటే సరిపోతుంది. మనకి మటన్లోకి కానీ చికెన్లోకి కానీ కోల్డ్ వాటర్ కాకుండా హాట్ వాటర్ వేసుకుంటే ముక్క చాలా తొందరగా మగ్గిపోతుందండి. కోల్డ్ వాటర్ వేసుకున్నామంటే ముక్క ఇంకా గట్టిపడిపోతుంది. ఇలా 5 విజిల్స్కి అయితే నాకు mutton అయితే చక్కగా కుక్ అయిపోయింది. ఇప్పుడు ఈ మటన్కి సరిపడా మసాలా పౌడర్ అయితే మనం యాడ్ చేసుకుందాం. ఆల్రెడీ మసాలా పౌడరు మనం కొట్టి పెట్టుకున్నాం కదా, ఆ మసాలా పౌడర్ని అయితే వేసుకుంటున్నాను నేను ఒక 3 స్పూన్ల వరకు. మనం అన్ని spices వేసినా కానీ అంత కారంగా అయితే ఉండదండి మసాలా పౌడరు. ఎందుకంటే మనం గసగసాలు, జీడిపప్పు ఇవన్నీ యాడ్ చేసాం కదా, అందుకనే మీడియం స్పైసీగా ఉంటుంది. పిల్లలు కూడా చక్కగా తింటారు ఇదైతే కర్రీ అయితే. నేను కొత్తిమీర అలాగే కరివేపాకు లాస్ట్లో కొంచెం పుదీనా తరుగు కూడా యాడ్ చేసుకుంటున్నానండి. చూసారు కదా, ఎంతో టేస్టీ అయిన మంచి గ్రేవీతో mutton curry అయితే రెడీ అయిపోయింది.
మనం ఆల్రెడీ మిక్సీ పట్టి పెట్టుకున్నాం కదా మసాలా పౌడరు. ఈ మసాలా పౌడర్ వల్లే మనకి కూరకి గ్రేవీ అయితే చాలా వస్తుందండి. మనం ఉల్లిపాయలు తక్కువ వేసుకున్నా కానీ ఆ మసాలా పౌడర్ వల్లే కూరకి గ్రేవీ అంతా వస్తుంది. గసగసాలు జీడిపప్పు వేసాం కదా, ఇలా క్రీమీ స్ట్రక్చర్ చాలా చాలా బాగుంటుంది కర్రీ అయితే. ఇప్పుడు ఈ కర్రీని ఒక సర్వింగ్ బౌల్లోకి తీసుకొని సర్వ్ చేసేసుకుందాం. అంతేనండి, ఎంతో టేస్టీ అయిన mutton curry అయితే రెడీ అయిపోయింది. మీడియం స్పైసీతో పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారండి. ఒకసారి మరి ఇదే ప్రాసెస్లో ఇదే విధంగా మీరు ఒకసారి మసాలా పౌడర్ రెడీ చేసుకొని కర్రీ చేసుకొని చూడండి. మళ్ళీ మళ్ళీ ఇలాగే చేసుకొని తింటారు, అంత టేస్టీగా ఉంటుంది. ఈ మసాలా పౌడర్ అయితే ఎక్కువ రోజులు కూడా నిలువ ఉంటుంది. మీలో ఎవరైనా ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్నట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Bye bye. Don't forget to subscribe.